అభివృద్ధి వికేంద్రీకరణ జరగకుండా ఇక్కడే చేస్తున్నారు అనేటువంటి విమర్శ YSRCP పదే పదే, అంటే దీంట్లో చాలా పొలిటికల్ గేమ్ అనేటువంటిది ఉంటుంది. దాన్ని ఎట్లా చెప్తారంటే ఇప్పుడు ఉత్తరాంధ్ర, రాయలసీమ ఈ అన్ని అంశాలను ఇటువైపు చూపిస్తూ ఉన్నారు. ఎట్లా?
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పుడు పదమూడు జిల్లాలు ఉన్నాయండి. పదమూడు జిల్లాలకు ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో చాలా క్లియర్గా ప్రణాళిక ఇచ్చేశారు. Tirupati తీసుకుంటే IT hard, Rayalaseema తీసుకుంటే ఇప్పుడు కియా కారు ఇలాంటివి యాక్చువల్గా.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేకపోతే
అదేవిధంగా Vizag తీసుకుంటే Vizag లో యాక్చువల్గా ఏంటంటే దాన్ని ఫైనాన్షియల్ సిటీ, సీ కోస్ట్ పక్కన ఏదైందో సీ కోస్ట్కి సంబంధించిన ఇండస్ట్రీస్ అంటే పోర్టుకు సంబంధించిన ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన ఇండస్ట్రీస్ చేసి పక్కా ప్రణాళిక ఇచ్చారు. ఆ విధంగా చేశారు. ఇక్కడ రాజధాని ఏంటంటే ఏ రాష్ట్రానికైనా ఒక దేశానికైనా ఒక రాజధాని ఉండాలి, అక్కడ అడ్మినిస్ట్రేషన్ జరగాలి, దానివల్ల వచ్చే ఆదాయాన్ని అన్ని జిల్లాలకి పంచి అక్కడ ప్రజలకు ఉపయోగపడేటట్టు చేయగలరు.
ఓకే, ఇంతకుముందు మీరు ఒక పాయింట్ చెప్పారు, Chandrababu నాయుడు గారు ఒక ఆదేశం, ప్రపంచంలోనే టాప్ ఫైవ్గా టాప్ ఫైవ్లో ఒకటిగా Amaravati ఉండాలి అని. ఏంటి దీంట్లో మీరు తీసుకున్న మూడు ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటి? ఎలా ఉండబోతుంది ఈ ఈ టాప్ ఫైవ్లో?
ఒకటి యాక్చువల్గా ప్రజలకి పరిపాలన సులువుగా ఉండాలి.
ఒకటి,
ఎవరైనా వర్క్ అంటే అక్కడక్కడ తిరగబడలే, ఒకే దగ్గరికి వచ్చే ఫస్ట్ పని చేసుకోవాలి, that is one. రెండవది ఈ యొక్క సిటీ ద్వారా ఎకనామిక్ గ్రోత్ రావాలి. ఎకనామిక్ గ్రోత్ అంటే ఈ యొక్క సిటీని కోటి జనాభా వచ్చేట్టుగా చేయాలని మా ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం.
ఓకే.
అటు గుంటూరుని, Vijyawada ని, మంగళగిరి, తాడేపల్లి, Amaravati ఇవన్నీ కలిపి, అందుకనే outer ring road, inner ring road అని ప్లాన్ చేశారు. ఈ ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఒక కోటి జనాభా ఓవర్ ఏ పీరియడ్ ఉండాలి. ఏ విధంగా అయితే Hyderabad లో ఆ రోజు ఔటర్ రింగ్ రోడ్డు కావచ్చు, ఎయిర్పోర్ట్ కావచ్చు, ఇవన్నీ ముఖ్యమంత్రి గారు ప్లాన్ చేశారో ఈరోజు అది చేయబట్టి అక్కడ ఎకనామిక్ గ్రోత్ వచ్చింది.
అవును అవును.
అదేవిధంగా ఈ ఔటర్ రింగ్ రోడ్ లోపల ఈ యొక్క అన్నీ వస్తే దీనివల్ల ఎకనామిక్ గ్రోత్ వచ్చి ఆదాయం వస్తే దాన్ని మిగతా జిల్లాలకు కూడా స్పెండ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో చేయడం జరిగింది.
ఓకే, అసలు ల్యాండ్ పూలింగ్ నారాయణ గారు, అంటే మీరు రెండు వేల పద్నాలుగు Amaravati మొదలుపెట్టిన దగ్గర నుంచి ల్యాండ్ పూలింగ్ సిస్టమ్ చూస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు కూడా నలభై నాలుగు వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్కి ముందుకు వెళ్తున్నారు. రైతులు ఎట్లాంటి అభిప్రాయాలు వస్తున్నాయి, ఎలాంటి చర్చలు జరుగుతున్నాయి?
అంటే ఇక్కడ ఒకటండి, రైల్వే ట్రాక్ యాక్చువల్గా కొత్త రైల్వే ట్రాక్ వస్తుంది క్యాపిటల్ సిటీ చుట్టూ.
అవును.
దానికి యాక్చువల్గా ల్యాండ్ అక్విజిషన్కి కలెక్టర్స్ యాక్చువల్గా రైతులతో మాట్లాడితే రైతులందరూ నా దగ్గర పరిగెత్తేశారు, ఐదారు సార్లు ముఖ్యమంత్రి గారి దగ్గర పరిగెత్తారు. సార్ ల్యాండ్ అక్విజిషన్ అయితే మనం నష్టపోతాం, మాకు ముప్పై లక్షల నుంచి ముప్పై ఐదు లక్షల ఎకరాకు వస్తుంది, ల్యాండ్ పూలింగ్ అయితే మేము బెనిఫిట్ అవుతాం, కాబట్టి ల్యాండ్ పూలింగ్ తీసుకోమని ఇచ్చారు.
ఓకే ఓకే.
అదేవిధంగా ఇప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్ ఉంది.
హ్మ్.
ఇన్నర్ రింగ్ రోడ్ కూడా ల్యాండ్ పుల్లింగ్ పోతే మేము నష్టపోతాం సార్, ల్యాండ్ ల్యాండ్ అక్విజిషన్కి ల్యాండ్ పుల్లింగ్ తీసుకోండి అని యాక్చువల్ రిక్వెస్ట్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల ఏంటంటే ప్రజలు రైతులు నష్టపోకూడదు, రైతుల్ని భాగస్వామ్యం చేయాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ల్యాండ్ అక్విజిషన్ అయితే మాకు చాలా ఈజీ.
అవును.
ఎందుకంటే కలెక్టర్ గారికి చెప్పి ఐదు వేల ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ చేయమంటే రెండు వేల పదమూడు సెంట్రల్ యాక్ట్ పార్లమెంట్లో పాస్ చేసిన ప్రకారం వాళ్ళకి two point five times ఇవ్వాలా.
హ్మ్. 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 Two and half rate ఎక్కువ ఇస్తే. హ్మ్.
ఎప్పుడైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంటే ఎవరైనా ఇవ్వాల్సిందే, ఏది అది చాలా సింపుల్, మాకేమి పెద్ద రిస్క్ ఉండదు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఆవిడ కూడా ఐదు వేల ఎకరాలు దానికి, రెండు వేల ఐదు వందల ఎకరాలు దీనికి, రెండు వేల ఐదు వందల ఎకరాలు యాక్చువల్ స్మార్ట్ సిటీ అయిపోయి పదివేల ఎకరాలతో చేతులు చాలా ఈజీ మాకు.
దీనికి. హ్మ్. హ్మ్.
కానీ రైతులు నష్టపోతారు, వాళ్ళకి వచ్చేది చాలా తక్కువ.
హ్మ్. హ్మ్.
అందుకని వాళ్ళ మెజారిటీ వచ్చి యాక్చువల్గా ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
అందుకని యాక్చువల్గా ప్రజల యొక్క అభిప్రాయం తీసుకొని గ్రామ సభలు పెట్టండి, నిర్ణయించండి, వాళ్ళు ఇచ్చేదాన్ని బట్టి ముందుకు పోతామని చెప్పాం.
హ్మ్. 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 హ్మ్.
బహుశా ఇది అయిన తర్వాత ఒక వన్ మంత్లో ఆ ప్రాసెస్ చేసి అందరూ ఏదైతే కోరుకుంటే దాంతో ముందుకు పోవటం జరుగుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. సో నారాయణ గారు, దేశంలోనే ఇదొక విచిత్రమైనటువంటి, వైవిధ్యమైనటువంటి, విభిన్నమైనటువంటి పరిస్థితి ల్యాండ్ పూలింగ్ దేశంలో.
ప్రపంచంలోనే ప్రపంచంలోనే
ప్రపంచంలో ఇంకెక్కడన్నా ఏదన్నా జరిగిందేమో ఇంతవరకు వినలేదు, చేసారా జరగలేదు.
అన్నీ మేము స్టడీ చేసి ఎక్కడా జరగలేదు.
అంటే ప్రపంచంలోనే దాదాపు డెబ్బై ఐదు వేలు ఎనభై వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్. ఏంటి అసలు ఇది ఎలా సాధ్యం? ఏం కన్విన్స్ అయ్యారు? ఎట్లా కన్విన్స్ అయ్యారు?
దీనికి ఒక్కటేనండి, మా ముఖ్యమంత్రి గారి మీద ఉన్న నమ్మకం.
ఉమ్, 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 ఉమ్,
ఆయన చెప్పింది చేస్తాడు, మనం నష్టపరచడు, మనకు బెనిఫిట్ చేస్తారని చెప్పారు.
ఉమ్,
ఆయన దూతగా నన్ను యాక్చువల్గా పంపించారు.
ఉమ్,
నేను విలేజ్లు అంతా తిరిగాను. ఆ రోజు మీకు అందరూ తెలుసు, మీరు అందరూ అంతా తిరిగారు.
ఉమ్. అవును, అవును, ఉమ్,
తెల్లవారు ఆరు నుంచి రాత్రి పన్నెండు దాకా యాభై ఎనిమిది రోజులు తిరిగాను.
అవును.
ఎక్కడన్నా మీటింగ్లు పెట్టినప్పుడు ఎవరైనా సమస్య వాడు ఎత్తే వెంటనే అప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం, వారు క్లారిటీ ఇవ్వటం, అది నేను మళ్ళీ రైతులకు చెప్పటం, ఆ రైతులు యాక్చువల్గా దాన్ని నమ్మారు.
ఉమ్, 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 ఉమ్. నమ్మారు. ఉమ్, ఉమ్, ఉమ్,
ముఖ్యమంత్రి గారు చెప్పింది మాట తప్పరు, నారాయణ యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు మన దగ్గరికి పంపించారు, ఆయన వచ్చి అన్నీ తిరగలేరు కదా, కాబట్టి ఆయన తరఫున పంపించారు, కాబట్టి మనకు న్యాయం జరగద్దని చేశారు.
ఉమ్. అవును. ఉమ్, ఉమ్,
దానికి తగ్గట్టుగానే యాక్చువల్గా మేము చేశాం. కానీ దురదృష్టవశాత్తు ప్రభుత్వం పోవటం, గత గవర్నమెంట్ ఆ రైతులను పెట్టాల్సిన ఇబ్బందులు, మహిళలను కావచ్చు, అందరినీ కేసులు పెట్టడం, పోలీసుల దగ్గర కొట్టించడం, అన్ని రకాలు చేసిన రైతులు ఎంతో స్టబాన్గా ఉండారు.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళున్న స్టబాన్ వల్లనే ఈరోజు మళ్ళీ మా ప్రభుత్వం వచ్చింది ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్.
మా ముఖ్యమంత్రి గారు అందుకనే మొన్న ప్రతి గ్రామం నుంచి నలుగురు ఐదు రైతులు పిలవండి, ఇరవై తొమ్మిది గ్రామాలతో నేను మాట్లాడతా, నేను ఇన్వైట్ చేయాలని, ఈ కార్యక్రమానికి నేనే ఇన్వైట్ చేస్తాను అంటే ఇంటింటికి పోయి చెప్పలేరు, లక్ష మందిని పిలిచి చెప్పలేరు.
పిలిచి మాట్లాడారు. ఓకే. ఉమ్, ఉమ్,
ఇరవై తొమ్మిది గ్రామాలు పిలిస్తే రెండు గంటలు ఇంటరాక్షన్ అయ్యారు.
ఉమ్.
వాళ్ళందరికీ చెప్పారు, నా తరఫున మీరు పోయి గ్రామంలో ప్రతి ఒక్కరికి చెప్పి ఈ కార్యక్రమానికి అందరూ వచ్చేదిగా చేయమన్నారు.
ఓకే. అందరికీ చెప్పారు. ఓకే.
అలాంటి ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి.
ఓకే.